అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు ఒక అద్రిపోయే కేరళ స్టైల్ రోటు పచ్చడి చూడబోతున్నాం. దీన్ని chammanthi అంటారు. కేరళలో చాలా ఫేమస్ అయిన ఇది ఒక కొబ్బరి పచ్చడి. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మనం కొన్ని పదార్థాలని వేయించుకోవాలి. దీనికోసం కడాయిలో రెండు టీ స్పూన్ల కొబ్బరి నూనె వేసుకోవాలి. ఈ రెసిపీకి రెండు ఉల్లిపాయలు తీసుకుని వీటిని రఫ్గా కట్ చేసి పెట్టుకొని ఉంచాను. ఈ రెసిపీని కొంచెం వేరియేషన్లో నా స్టైల్లో చేస్తున్నాను. ఒరిజినల్ రెసిపీ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఈ రెసిపీని కావాలి అనుకుంటే తీసుకున్న పదార్థాలు వేయించుకోకుండా రుబ్బుకోవచ్చు. ఈ పచ్చడిని ఇలా కూడా చేసుకుంటారు. కొంతమందికి నాలాగా పచ్చి ఉల్లిపాయ టేస్ట్ అంతగా నచ్చదు. సో వాళ్ళు నేను చూపించిపోయే మెథడ్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనికి పది ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయలని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్ని పదార్థాలు బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి మార్చుకొని పూర్తిగా చల్లారించుకోవాలి. పదార్థాలన్నీ చల్లారిన తర్వాత వీటిని నెమ్మదిగా మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఈ రెసిపీకి నేను ఒక పెద్ద కొబ్బరికాయని మొత్తం తీసుకున్నాను. మీరు వాడే కొబ్బరి మిశ్రమం బట్టి ఉల్లిపాయల్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, తరిగిన అల్లం, రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒక టీ స్పూన్ కల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసి మూత పెట్టి పదార్థాలు నీళ్లు పోయకుండా రుబ్బుకోవాలి. సో చూస్తే ఇప్పుడు పచ్చడి చాలా బాగా వచ్చింది. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన ఈ కేరళ స్టైల్ కొబ్బరి పచ్చడి సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. మీరు పచ్చడిని నేను చేస్తున్నట్టు బౌల్ లాగా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు లేదా ఏదైనా కొత్తగా తినాలి అనిపించినప్పుడు కానీ ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఈ chammanthi అనే కొబ్బరి పచ్చడిని మంచి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఇదివరకు చేసిన పచ్చళ్ళ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి అవి కూడా చెక్ చేసి ట్రై చేయండి. సో తప్పకుండా ఈ కేరళ స్టైల్ చమ్మందిని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.